కొద్దిసేపటి క్రితమే నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక నందమూరి బాలకృష్ణ గారు అటు జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ షూటింగ్ల పరంగా ఎంత బిజీగా ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం వాళ్ళు ఏదో ఒక చోట కలిసినా కానీ వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకుంటూ ఎంతో హ్యాపీగా ఉండడం వాళ్ళకు అలవాటు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసిన బాలకృష్ణ గారు మాత్రం ఆనందంలో కన్నీరు పెట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఎప్పుడు చూసినా షూటింగ్లో బిజీగా ఉండే వీళ్ళు ఇలా ఒక్కచోట ఉండి వాళ్ళ సొంత విషయాలు మాట్లాడుకోవడం చూసి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. నందమూరి బాలకృష్ణ గారిని అటు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఒక్కకాడ చూసిన నందమూరి బాలకృష్ణ గారి వైఫ్ వసుంధరాదేవి గారు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారిని అలా ఎంతో రిలాక్స్గా మాట్లాడుతుండడం చూసి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఇక తన ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తుంది. అయితే మరి ఇక నందమూరి బాలకృష్ణ గారు కూడా ఇక వాళ్ళ సొంత విషయాలు ఇక తనతో చెప్పుకుంటున్నట్టు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.